బిగ్ బాస్ సీజన్ నైన్లో సెకండ్ డేను నామినేషన్ ఫైట్ స్టార్ట్ అయిపోయింది. సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్గా గ్రూప్గా నామినేషన్స్ చేయమన్నారు బిగ్ బాస్. అయితే Bigg Boss first week nominations మొదలయ్యాయి. ఇప్పటికే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అంటూ విడదీశారు. ఇక ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అంటూ అగ్ని పరీక్ష దాటి వచ్చిన వాళ్ళకి ఓనర్స్ చేసేశారు. ఇక సెలబ్రిటీస్కి అసలైన అగ్ని పరీక్ష ఇప్పుడు మొదలు పెట్టారు. ఓనర్స్కి సేవ చేయాలంటూ టాస్క్ని స్టార్ట్ చేశారు. అవుట్ హౌస్లో ఉండాలి అంటూ అలాగే నామినేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ డేనే రెస్ట్ ఇచ్చి సెకండ్ డే నామినేషన్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ వీక్ నామినేషన్ కంటెస్టెంట్స్ వీళ్ళే. మొత్తం తొమ్మిది మంది నామినేట్ అయ్యారు. కామనర్స్లో డిమాన్ పవన్ అయితే సెలబ్రిటీస్లో రితు చౌదరి, ఇమాన్యుయల్, తనుజ సుమన్, రాము రాథోడ్, ఫ్లోరా సైని, సంజన, సహస్త్రి శర్మ వీళ్ళందరూ నామినేట్ అయ్యారు. ఇక అందరూ కామనర్స్ కలిసి ఒకే మాటపై సంజన నామినేషన్కి రీజన్ చెప్పారు. సంజన వల్ల మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయంటూ అనగా దీనితో సంజన ఏకంగా గొడవకి దిగిపోయింది. ఆ హీట్ మూమెంట్లో సహస్త్రి బ్యాక్ బిచింగ్ చేస్తుంది అంటూ టక్కున అనేసింది. ఇక సహస్త్రితో సంజన గొడవకి దిగిపోయింది. ఇక బిగ్ బాస్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.